గురుభ్యో నమః. హరః ఓం. ఓం కుమారత్తిపితరో వందమానో ప్రతినామావరుత్ర పయందో భోరేర్ధాతారో దత్పద్యో పునీతేస్త తస్యంబే తస్మై అఖండదేవ దేవతాభ్యో నమో నమః. దీపం ప్రజ్వల్య స్వప్రకాశ మహాదేవ సర్వాంతస్తిమిరాపహ శుభాభ్యంతరం దీపం దీపో యో ప్రదక్షత ఓం విఘ్నత్వా పరివారణైకతరణే విఘ్నాటవిహవ్యవాట్ విఘ్నో వ్యాలకులస్య మత్తకరుణ విఘ్నేన పంచాననః అస్య ముహూర్తస్య ముహూర్తోస్తు ఇత్యదగం బంధు. ఓం శతమానం భవతి ఆయుస్సేంద్రియే ప్రతిష్టతే.
ఓం యోపాం పుష్పో వేద పుష్పవా ప్రియావాన్ పశుమాన్ భవతి. పుష్పమాలికాయాం ధారయత్వా య ఏవో వేద యోపామాయతనో వేద ఆయతనవాన్ భవతి. అగ్నిర్వ అపామాయతనో ఆయతనవాన్ భవతి. పుష్పమాలికాయాం ధారయత్వా. ఓం గురవే సర్వలోకానాం విజయే భవరోగిణాం పుష్పమాలికాయాం ధారయత్వా. ఓం హృత్యాస్మ హవ్యర్ణమసోపసత్యా మిత్రో మిత్రదేయం నోऽस्तु అనురాధ హవిషా వర్తయంతః శతం జీవేమ శరదస్స వీరాః. పుష్పమాలికాయాం ధారయత్వా.
శ్రీకాంత్ రెడ్డి ఉన్నాడు. బస్ బస్సు అరే చిన్న రాలే కదా? కాదు, దోశ రమ్మన్నా డ్రైవర్లు కన్మెన్లు ఇవ్వండి. మిగతాది గన్మెన్లు డ్రైవర్లు ఉంటారు, వాళ్ళకి ఇవ్వండి. మా లీడర్లు మరి ఓరు తప్ప ఓరు కథ అవుతుంది మళ్ళా. ఓ రోజు రామరోజు
క్లాసిక్ రాదు.
అది వేరు, అది అది చిన్న ఒక డ్రెస్ ఇవ్వండి. మీ షాప్కి వచ్చినందుకు స్టిచ్చింగ్ చేయండి, మంచిగా ఉంటే మళ్ళీ వడ్డిస్తాం. ఒకటి డ్రైవర్లకు గన్మెన్లకు ఇచ్చే. మీరు ఇప్పుడే నాకు డ్రై రేట్లు బోట్లు ఇప్పుడే ఇవ్వాలి, ఇప్పుడే పేమెంట్ చేసిపోతాం.
ఫస్ట్ ఫస్ట్ గిరాక్
కానీ ఫస్ట్ గిరాకీ దసరాకి వీళ్ళు ఏ లీడర్లు ఏదో ఫోటోలు వస్తారు చూడండి, కొత్త షాపు.
వస్తా వస్తా తీసుకుంటున్నాను.
ఇది ఏంది? ఆదిత్యనా? ఇది ఏంది? ఇది ఆఫీసులో కూర్చొని ఎవరికి కావాలో నువ్వు లిస్ట్ చేయి ఇప్పిస్తాం సార్. భయపడతాం అనుకున్నామా మేము? తోప తోప అయ్యలేదా మనం? పదిహేను లక్షలు ఇరవై లక్షలు అయితే
తెలంగాణ రాష్ట్రంలో తెలిసిపోయేదండి.
మరి
జగన్ ఇతర బ్యాగ్ బ్యాగ్ కిందేసి.
బాధ్యత అది. పోయి రావాలి. నాకు చెప్పలే మరి, నాకు నాకు చెప్పలే. టికెట్లు ఎంత? టికెట్ ఎంత అది?
ఎన్ని రోజులు ఇస్తారు డ్రెస్?
ఏ తొందర ఏం లేదు.
స్టిచ్చింగ్ మామూలుగా యాభై. అదే అదే స్టిచ్చింగ్ అడ్వాన్స్ ఉన్నాయి కదా, అదే అదే అడుగుతున్నా. మీద మిషనరీ అంతా ఉంది కదా మీకు, దాన్ని బట్టి అడుగుతున్నా.
మంచిగా చేసి. ఎక్కడ పోకు. అంటే నా బాడీకి తగ్గట్టు స్టిచ్చింగ్ చేయి. నే- నేను కూడా చెప్పనీకి రాదు, కానీ నువ్వు నాకు అట్లా. హైదరాబాద్ షాప్ వాళ్ళు మస్తు బతుకుతారు. హైదరాబాద్ షాప్ వాళ్ళు మస్తు బతుకుతారు.
ఇబ్రాహిం ఇబ్రాహిం భాయ్.
సార్ ఎటువే?
ఉమ్,
సిక్స్ ఫార్టీ కదా. భాస్కర్ వచ్చి కంచి దేవస్తే కంచిలో
देतो दो मिनट.
खाली लेव लेव बोल रहा, कोई दे रहा नहीं.
డబ్బులు తీసుకో.
ఓకేనా? ఇదేనా? ఇది టైలర్కి ఇవ్వాలి అంతే కదా. నువ్వు మంచిగా స్టిచ్చింగ్ చేయి, మంచిగా రీజనబుల్ రేట్ ఇవ్వండి. హైదరాబాద్లో కొంటా ఉంటాం, ఏదో ఆడ కూడా పది నిమిషాలే నేను షాపింగ్ చేసేది.
అన్న మీరు కొంచెం ఆగు. కొంచెం అన్న కొంచెం బ్యాక్ సార్ ఇటు చూడు, కొంచెం కింది పట్టుకోండి సార్. ఓకే sir, right sir.
ఈరోజు చాలా సంతోషం, షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో ఒక నూతన వరవడితోని అందరికీ అవసరం వచ్చే విధంగా, అందరికీ నచ్చే విధంగా S Kumar textile and tailoring shop ఈరోజు పెద్దలు బీబీ పాటిల్ గారు వారి చేతుల మీదుగా వారు నేను కలిసి ఈ యొక్క షాప్ ఓపెన్ చేయడం జరిగింది, ప్రారంభించడం జరిగింది. చాలా అంగరంగ అన్ని రకాల వస్త్రాలు ఇక్కడ లభించే విధంగానే, అదేవిధంగా ఎవరెవరి పర్సనాలిటీ తగ్గట్టుగా వాళ్ళ శరీరం తగ్గట్టుగా కుట్టడానికి టైలరింగ్ అవైలబుల్ కూడా ఇక్కడనే ఉండడం చాలా సంతోషం. అంటే జనరల్గా షాపింగ్ ఒక తాన చేసి టైలర్ ఒక తాను ఉండడం వల్ల బట్ట కూడా వేస్ట్ అవుతుంది. అంటే మనిషికి తగ్గట్టు ఎంత బట్ట ఉంటుందో వేస్ట్ కాకుండా అంతే బట్ట తీసుకోవడం కూడా జరుగుతుంది ఇక్కడ. కాబట్టి చాలా నూతన షాప్ ఇక్కడ ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉంది. మేము కూడా రాజకీయ నాయకులం అందరం కూడా మాకు తగ్గట్టుగా ఈ వస్త్రాలయం ఇక్కడ రావడం చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఇది దినదినం అన్ని విధాలు ఇప్పటికే నేను అడిగిన అమీర్పేటలో ఉందని చెప్పిండు వారు, షాప్ ఓనర్ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ కూడా చాలా బాగుంటుంది. ఈ కార్యక్రమానికి మేమందరం కూడా, మేము కార్యకర్తలం అందరం కూడా వచ్చి చాలా సంతోషంగా ప్రారంభోత్సవం చేసుకున్నాం. మేము కూడా కొన్ని అవసరం ఉన్న కాడు కూడా కొనడం కూడా జరిగింది. మరి రాబోయే కాలంలో ఇది దినదినం అంచెలంచెలుగా బాగా వారు వ్యాపార రీత్యంగా ఎదగాలని చెప్పి కూడా ఆ భగవంతుని ఆశిస్తా ఉన్నాం.
शादनगर टाउन में S Kumar की तरफ से एक अच्छा क्लॉथ का शॉप का इनाग्रेशन आज हमारे एमएलए साहब के हाथ से हमारे हमारे सबके प्रेजेंस में हुआ है। डेफिनेटली सुभाष अप्पा को मैं कई दिनों से पहचानता हूँ, मेरे अच्छे करीबी है। उन्होंने अंबरपेट में भी और हैदराबाद में एक अच्छा शॉप चला के एक अच्छा नाम करे, सो इसलिए एक शादनगर एक अच्छा हेडक्वार्टर है, अच्छा जगह पे और एक अच्छा शॉप लगाएंगे बोल के शादनगर में शॉप लगाए थे। शादनगर का शॉप के लिए मेरी तरफ से बहुत बहुत शुभकामनाएं, बधाई देता हूँ। मैं सभी लोगों के लिए, सभी स्तर के लोगों के लिए यहाँ पे हर चीज़ की तो सुविधा करे हुए सब उन्होंने जो इंतजाम किया, इसलिए बधाई देना चाहता हूँ। और ख़ास करके एमएलए साहब भी इतना टाइम निकाल के यहाँ पे आए, इसलिए उनके सभी लोगों को उनको भी बधाई देना चाहता हूँ। Thank you.
నమస్కారం అండి. S Kumar textiles and tailor shop twenty years నుంచి అమీర్పేట్ ఏరియాలో బిసైడ్ కమ్మ సంఘం బ్యాక్ సైడ్ ఉండేది. టైలర్స్ మీద బాగా మాకు పట్టు ఉంది, వర్క్ నీట్గా ఉంటుంది. అదేవిధంగా షాద్నగర్ ఏరియాలో మనది ఒక బ్రాంచ్ ఉండాలనేది టెక్స్టైల్ అండ్ టైలర్ షాప్. టెక్స్టైల్లో కూడా అన్ని ఆల్ బ్రాండ్స్, మల్టీ బ్రాండ్స్ ఉంటాయి వర్క్ మన షాప్లో. క్వాలిటీ వైజ్గా నంబర్ వన్, వర్క్ కూడా నంబర్ వన్, స్టిచ్చింగ్ కూడా ఫైన్గా ఇస్తా ఇస్తామండి. అందువల్లనే షాద్నగర్ ఏరియాలో మనం ఇంకొక బ్రాంచ్ ఓపెన్ చేయగలం.
షాద్నగర్ వాసులందరూ తప్పకుండా మా branch Pargi road petrol H P petrol bunk పక్కన S Kumar textiles and tailors visit చేయగలరు.
tailor.
ధన్యవాదాలు.